నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాశ్వతంగా రౌడీయిజం, కబ్జాలు లేకుండా ఉక్కుపాదం అణిచివేస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న సంవత్సర కాలంలో ఎక్కడా కూడా రౌడీయిజం, కబ్జాలు, ఆక్రమణలు, వివాదాలు, దౌర్జన్యాలు లేకుండా ప్రజలు కోరుకునే శాంతియుతమైన ప్రశాంత వాతావరణంలో సుపరిపాలన అందించానని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను సంవత్సరం క్రితం ఈ రూరల్ నియోజకవర్గ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధికి రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో, ప్రతి పల్లెటూరులో కూడా నా శాయశక్తుల కృషి చేసి వీలైనంత ఎక్కువ నిధులు తీసుకొచ్చి దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో పనులు చేయడం జరిగింది. ఒక పక్క మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఆర్థికంగా ప్రాధాన్యతనివ్వడం, అంతేకాకుండా వైద్యానికి కూడా ప్రాధాన్యత ఇచ్చిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే మన భారతదేశంలోనే మొట్టమొదటి గవర్నమెంట్ మన వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చెప్పిన ప్రతి కార్యక్రమం నెరవేర్చారు. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన చెప్పుకునేదానికి ఒక పథకం కూడా లేదు. అదే రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన పథకాలు ఈ రోజుకి మనకు గుర్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు కూడా గుర్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. ఇంకొకటి, మన రాబోయే ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలతో మన రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తాను. ఎక్కడ కూడా కబ్జాలకి, రౌడీజానికి తావు లేకుండా కూడా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని నా పైన, విజయసాయిరెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.